అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం గం గణపతే నమః. ఓం రాం రామచంద్రాయ నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహ. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. ఓం నమః శివాయ నమః. మకర సంక్రాంతి పురుష లక్షణం. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం రెండు వేల ఇరవై ఐదు రాశి ఫలాలు. బత్తుల శ్రీకృష్ణ వరప్రసాదరావు సిద్ధాంతి. ఓం శ్రీ పంచముఖేశ్వర జ్యోతిష పీఠం. ఓం గం గణపతే నమః. నేను మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావుని. అందరికీ కూడా మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ రోజుని సంక్రాంతి పురుష లక్షణాలు అంటే మకర సంక్రమణ పురుష లక్షణాలు ఏంటో చెప్తున్నాను. మంగళవారం నాడు వచ్చింది మకర సంక్రాంతి. సహోదర నామము చోరులకు నాశనము, బిల్వదల ఉపదక స్థానము మహాభీతి మహాభయం కలుగుతుంది. బాలవకరణము రోగ భయము, రక్తవస్త్రధారణ రోగ భయము, చందన గంధ లేపనము విప్రులకు మంచిది కాదు, బ్రాహ్మణులకు మంచిది కాదు. జాజీ పుష్పధారణ శోభ కలుగును, మత్స్యధారణ శుభములు కలుగును, వెండి పాత్రలో భుజించుట సుభిక్షము కలుగును, పాయస భక్షణము పశునాశనము, అరటిపండు ఫలనాశనము, భింది ఆయుధము చతుష్పాద జీవనాశనము, ఎరుపు గొడుగుతో వస్తారు మహాయుద్ధము, వాహనం పులి, అరణ్య మృగములకు నాశనము, కృష్ణపక్షము దేశము క్షేమ ఆరోగ్యములతో ఉంటుంది. బహుళ పాడ్యమి శుభము, మంగళవారం వ్యాధుల వలన భయము, అపరాహ్న కాలము తక్కువ వారి నాశనము, వృషభ లగ్నము సుఖ దుఃఖ ఆసక్తి. ఇవి మకర సంక్రమణ పురుష లక్షణములు. ఈ యొక్క మీకు ముందు మకర సంక్రమణ నుంచి నెక్స్ట్ మకర సంక్రమణ వరకు కూడా మేషాది ద్వాదశ రాశులకు ఫలితం చెప్తాను. ఈ రోజుని మేషరాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కట రాశి గురించి ఫలితాలు చెప్తాను. మేషరాశి మేషరాశి వారికి మీరు సంకల్పించిన పనులన్నీ కూడా ఆలస్యంగా నెరవేరుతాయండి. నెక్స్ట్ ఉల్లాసవంతమైన జీవితం ఉంటుంది. మీరు ఆలస్యంగా నెరవేరినప్పటికైనా సరే మీరు ఆనంద ఆనందదాయకంగా ఉంటారు. ఆస్తులు కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి.
మీరు కోరుకున్న చోట కోరుకున్న స్థలంలో ఆస్తులు కొంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం ఉన్నవారికి ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ కూడా అయ్యే అవకాశం ఉంది. కోరిన చోటకు ట్రాన్స్ఫర్స్ అవుతారు. వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సన్మాన సత్కారాలు అందుకుంటారు గౌ గౌరవనీయులైన పెద్దలు, పండితులను. వివాహం కాని వారికి వివాహం కుదురుతుంది, వివాహం అవుతుంది. తర్వాత అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్న వారికి అబ్రాడ్ వెళ్ళే ఛాన్స్ మీకు చాలా బాగుంటుంది. అంటే ఉద్యోగం చేసే వాళ్ళకి అబ్రాడ్ వెళ్ళాలి అంటే విదేశాలు వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఇది యొక్క మంచి కాలం నేను చెప్తున్నాను. వృత్తి ఉద్యోగాలు అనుకూలంగానే ఉంటాయి. మీకు చేసే వృత్తి వ్యాపారం అన్నీ కూడా అనుకూలంగానే ఉంటాయి, పర్వాలేదు. భార్యాభర్తల మధ్య కొంచెం స్వల్ప మాట పట్టింపులు వచ్చినప్పటికైనా సరే అది తాటాకు మంటలాగా క్షణ క్షణకాల బొంగరము క్షణకాలంలో పోతుంది అది. తర్వాత స్త్రీ మూలకంగా లాభము, తల్లి ద్వారా లాభం వస్తుంది. మీరు ఎక్కువగా హనుమాన్ చాలీసా చదివితే చాలా మంచిది. సుందరకాండ పారాయణ చేయండి, అమ్మవారి కుంకుమ పూజ చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వృషభ రాశి వారు. ఈ యొక్క వృషభ రాశి వారికి పెండింగ్ పనులన్నీ కూడా పూర్తవుతాయండి. నెక్స్ట్ శుభకార్య ప్రయత్నాలు కూడా సక్సెస్ అవుతాయి. నిలిచిపోయిన శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవుతాయి. బంధువుల మధ్య అపోహలు ఉంటే తొలగిపోతాయి. అంటే అందరూ కూడా క్రిస్టల్ క్లియర్గా మంచిగానే ఉంటారని అర్థం. జాబు వ్యాపారము సానుకూలత ఉంటుంది. జాబ్ లేని వాళ్ళకి జాబ్ వస్తుంది. జాబ్ ఉన్న వాళ్ళకి ట్రాన్స్ఫర్స్, ప్రమోషన్స్ వస్తాయి. వ్యాపారంలో వృత్తి వ్యాపారాలు అన్నీ కూడా బాగుంటాయి, సానుకూలత ఉంటుంది. స్నేహభావములకు డెవలప్ అవుతారు. అంటే స్నేహ స్నేహం డెవలప్ అవుతుంది. అంటే బంధువులతోటి స్నేహితులతోటి స్నేహంగా ఉంటారు, వాళ్ళు మిమ్మల్ని గుర్తిస్తారు. తర్వాత ప్రమోషన్స్, ట్రాన్స్ఫర్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీకు కూడా అబ్రాడ్ ఛాన్సెస్ ఉన్నాయి, ఫారెన్ వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. కోర్టు విషయాల్లో సానుకూలత వస్తుంది. అంటే గత కాలంలో పెండింగ్లో ఉన్న కోర్టు విషయాలను కూడా సానుకూలత రావటం, అంటే తీర్పు మీ వైపు రావటం, లేదా అన్నట్టయితే కూడా రాజీ కుదరటం, ఇటువంటి చిన్న చిన్న మంచి మంచి పనులు జరుగుతాయి. మీకు రాజకీయ ఒత్తిళ్ళు కూడా ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. రాజకీయాలు తిరిగే వారికి కూడా కొంచెం జాగ్రత్త కాలము. ఈ సంవత్సరం చివరిలో కొంచెం ఇబ్బంది కలుగుతుంది మీకు, కానీ అక్కడి నుంచి బాగుంటుంది. తర్వాత మీరు ఈశ్వర అభిషేకం చేయించండి, మీకు అన్ని విధాలా బాగుంటుంది. అమ్మవారి కుంకుమ పూజ చేయించండి, మీకు అన్ని విధాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ మిథున రాశి వారికి ఈ యొక్క మిథున రాశి వారికి ఈ సంవత్సరం మంచి కాలము. ప్రయత్నించిన పనులన్నీ కూడా నెరవేరుతాయి. మీరు మటుకు కంపారిజన్ చేసుకోకండి ఎవరితోనూ. మీకు కంపారిజన్ చేసుకునే అలవాటు ఎక్కువ ఉంటుంది మిథున రాశి వాళ్ళకి. కంపారిజన్ చేసుకునే మంచిది కాదు, పోటీ పడద్దు. మీకున్న దాంట్లో దాంట్లో తృప్తి చెందండి. మీతే మిమ్మల్ని పోల్చుకోండి, ఎవరితోనూ మీరు పోల్చుకోకండి. మీకు భారీ ఖర్చులు చేస్తారు ఈ సంవత్సరం. అంటే శుభకార్యాలు అవ్వచ్చు, ఆస్తులు కొనవచ్చు, లేదా అన్నట్టు ఏదో మటుకు అనేక రకాలుగా మంచి చేస్తారు. మీకు గురు ప్రభావం చాలా బాగుంది. దీనివలన మీకు పెద్దలందరూ కలుస్తూ కలుస్తారు, మీకు ఆశీర్వాదాలు ఇస్తారు, మీరు కోరిన కోరికలు నెరవేరుస్తారు. మీ దగ్గరికి పెద్దలు వచ్చే అవకాశం ఈ సంవత్సరం ఉంది. పెద్దల దగ్గర మీరు వెళ్ళక్కర్లేదు, మీ దగ్గర వస్తారు. మీరు చేసే వృత్తి వ్యాపారంలో గణనీయంగా మార్పులు వస్తాయి. మీరు ఏది చేస్తే అది మూడింతలు, మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. అన్ని విధాలు బాగుంటుంది. మీకు శత్రుత్వాలు కూడా పెరుగుతాయి. ఎప్పుడైతే మీ దగ్గర పెద్దలు వస్తారో, మీకు అన్ని మంచి జరుగుతుందో, మీ యొక్క పీరియడ్ ఎంత బాగుందో, మీరు అన్ని విధాలు బాగుంటే యాక్టివ్గా ఉన్నారో అప్పుడు మీకు శత్రుత్వం వస్తుంది. తర్వాత మాటలు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ మీ మాటల్లోనే మీకు విరోధాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంత క్లుప్తంగా తక్కువగా మీరు మాట్లాడితే చాలా మంచిది. పది మాటలు వాళ్ళు మాట్లాడితే ఒక్క మాటకి జవాబు ఇవ్వండి, ఇస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. మీరు ఎదుటివాడి యొక్క మాటల్ని అర్థం చేసుకోండి, దానికి తగ్గ ఆన్సర్ వన్ వర్డ్ ఆన్సర్ ఇవ్వండి, మీకు అన్ని విధాలు బాగుంటుంది. ఎన్ని ఏది ఏమైనప్పటికైనా సరే పాజిటివ్ థింకింగ్తోనే ఉండండి. ఎవరు ఏమైనప్పటికైనా సరే నా మంచి కోసం అన్నారు అనుకోండి, వాళ్ళతో మీరు ఘర్షణ దిగద్దు. దిగటం అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు రావాలని నేను చెప్తున్నాను. బంధుమిత్రులతో సమస్యలు ఉంటాయని మీకు కొంచెం జాగ్రత్త జాగ్రత్తగానే ఉండాలి వాళ్ళతోటి. సోదర వర్గం వద్ద శత్రుత్వం ఏర్పడుతుంది. ఎక్కువగా ఆస్తి విషయాల్లో శత్రుత్వం ఏర్పడవచ్చు. లేదా అన్నట్టయితే అనేక రకాలు శత్రుత్వం ఉంటుంది. కాబట్టి వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు కూడా మీ సమస్యలన్నీ కూడా సెటిల్మెంట్ చేసుకోవడం చాలా మంచి ఫలితాలు వస్తాయంటున్నాను. సెటిల్మెంట్ చేసుకోకుండా పౌరుషానికి వెళ్ళినట్టయితే చాలా నష్టపోతారు మీరు. పిల్లల విషయంలో కూడా ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పిల్లలకి ఆరోగ్య విషయంలో కానీ, చదువు విషయంలో కానీ, ఇంకా ఏ రకంగా సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత విద్యార్థులకు మంచి కాలం ఇది. తర్వాత అనారోగ్యం సూచనలు ఉన్నాయి. విద్యార్థులు చాలా మంచి కాలము. వీళ్ళు అన్ని విధాలు కూడా పాస్ అవుతారు, అన్ని రంగాల్లో కూడా బాగుంటారు. అయితే మిథున రాశి వాళ్ళకి కొంచెం అనారోగ్య కారణాలు ఉన్నాయి. దానివలన మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. మిథున రాశి వాళ్ళు విష్ణుమూర్తిని ఆరాధన చేయండి, చేస్తే అన్ని విధాల మంచి ఫలితాలు వస్తుంది. తర్వాత లక్ష్మీదేవి పూజ చేయండి, మీకు అన్ని విధాలు కూడా మంచి ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ కర్కట రాశి. ఈ కర్కట రాశి అన్నట్టయితే చంద్రుడికి సొంత రాశి అనమాట. వీళ్ళు శుభప్రదమైన కాలం ఇది. వ్యాపార ప్రయత్నాలు సాగుతాయి వీళ్ళకి. ఉద్యోగం లేని వాళ్ళకి ఉద్యోగ ప్రయత్నాలు కూడా సాగుతాయి.
అయితే వ్యాపార ప్రయత్నాలు అన్నట్టయితే మీరు అన్ని విధాలు ఆలోచన చేసి దానివలన లాభం వస్తుందా నష్టం వస్తుందా అని కనిపెట్టి, మీరు లాభం వస్తుంది, లాంగ్ రన్లో లాభం వస్తుందంటేనే ఉండండి, లేదంటే ఆ ప్రయత్నాన్ని వాయిదా వేయండి. వేస్తే మంచి ఫలితాలు వస్తాయని నేను చెప్తున్నాను. గృహ మార్పులు చేసే అవకాశాలు వస్తాయి. గృహ మార్పులు చేయగలరు, లేదంటే గృహములు కొనగలరు, లేదా పొలాలు పుట్ర కొనగలరు అనమాట. భూమి పుట్ర కొంటారు. యొక్క ఏ పనులైనా మీ పనులన్నీ కూడా ఆలస్యంగా నెరవేరుతాయి. దానివలన అనారోగ్యం కలుగుతుంది. మీరు ఆలస్యంగానైనా సరే మీ పనులన్నీ కూడా నెరవేరుతాయని నేను చెప్తున్నాను. నెక్స్ట్ జాయింట్ వ్యాపారస్తులతో మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీరు మీరు వ్యాపారం చేసినట్టయితే పార్ట్నర్షిప్ పార్ట్నర్స్ తోటి మీకు కలతలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. మీరు ల్యాండ్స్, హౌసెస్, బంగారు వస్తువులు కొంటారు ఈ సంవత్సరం. ల్యాండ్ కానీ హౌసెస్ కానీ బంగారు వస్తువులు కానీ కొనే అవకాశం ఉంది. మీరు ఆర్థికంగా కూడా ఈ సంవత్సరం మంచి కాలం, మంచి పుష్టిగా ఉంటుంది, తుష్టిగా ఉంటుంది. తర్వాత పార్ట్నర్స్ తోటి, బ్రదర్స్ తోటి కూడా రాజీ పడటం మంచిది. అంటే పార్ట్నర్స్ తోటి అంటే భాగస్వాములతోటి, బ్రదర్స్ అంటే అన్నదమ్ములతోటి కూడా మీరు రాజీ పడండి. రాజీ పడితే మీకు మంచి ఫలితాలు ఉంటాయి. తర్వాత విద్యార్థులకి కష్టపడి చదవాలి, చదివితే మంచి ఫలితం ఉంటుంది. ఖర్చులు ఎక్కువగా ఉంటాయి ఈ యొక్క కర్కటక రాశి వారికి. ఆఫీసులో పని పని భారం పెరుగుతుంది. ఆఫీసులో కానీ వ్యాపారంలో కానీ పని భారం మీకు పెరుగుతుంది. సంతానమునకు వివాహం కాని వారైతే వివాహ ప్రయత్నాలు చేయవచ్చు. అన్ని విధాలు కూడా బాగుంటాయి. మీకు కష్టంతో పని జరుగుతుంది. ఏ పనైనా సరే కర్కటక రాశి వారికి ఈ కాలంలో కష్టంతో పని జరుగుతుంది. మీరు సంకల్పించుకుంటే ఆ సంకల్పం చక్కగా సక్సెస్ అవుతుంది. కానీ లేటుగా అవుతుంది. కంగారు ఏమి పడవద్దు. మీకు ప్రేమ స్నేహం వలన ఎదురు దెబ్బలు తగిలే అవకాశం ఉంది. మీరు ఎంతగా ప్రేమిస్తారో అవతల వ్యక్తి అంతగా ప్రేమించకపోవచ్చు. మీరు ఎంత ఇదిగా స్నేహభావంతో ఉంటారో అవతల వాళ్ళు ఉండకపోవచ్చు. కొన్ని ఎదురు దెబ్బలు తగులుతాయి. అన్నట్టయితే స్నేహం పేరుతోటి ఎవరన్నా మిమ్మల్ని ఆ యొక్క అప్పులు ఏదైనా అడిగితే ఇవ్వకండి. జామీను సంతకాలు హామీ సంతకాలు ఏం పెట్టకండి. అలా పెట్టకుండా ఉన్నట్టయితే మీకు చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక మేష, వృషభ, మిథున, కర్కటక రాశి వారికి ఈరోజు నేను చెప్పాను. సింహ, కన్యా, తుల, వృశ్చిక, ధనుస్సు రాశుల వాళ్ళకి రేపు చెప్తాను. శుభం భూయాత్. ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధి రస్సు. సదా భగవత్ సేవల మీ సిద్ధాంతి బిఎస్కే ప్రసాదరావు. మీకు ఏదైనా సందేహం ఉన్నట్టయితే నాకు ఫోన్ చేసి అడగండి, నేను దానికి ఆన్సర్ ఇస్తాను. ఒక రోజు కానీ, ఒక వారం రోజులు కానీ, పది రో పదిహేను రోజులు కానీ నేను ఆన్సర్ ఇస్తాను. నెక్స్ట్ మీరు ఏ వాస్తురీత్యా కానీ, జాతక రీత్యా కానీ, ముహూర్తాలు కానీ ఏ విధమైన సమస్యలు ఉంటే నా phone number nine double four zero two double five double six nine, voice of one nine five two B S K Prasad Siddhanti channel. మీరు నాకు ఫోన్ చేసినట్టయితే మీరు అర్ధరాత్రి అయినప్పటికైనా సరే మీకు ఆన్సర్ ఇవ్వగలను. నేను ఆన్సర్ ఇవ్వలేని పరిస్థితుల్లో మీకు ఏంటంటే వాయిస్ మెసేజ్ కానీ టెక్స్ట్ మెసేజ్ కానీ పెడతాను. శుభం భూయాత్. ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి రస్తు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి, మీ ఆత్మీయులందరికీ షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయములను కామెంట్ రూపంలో తెలియజేయండి. దూర ప్రాంతంలో ఉన్నవారికి, ప్రత్యక్షంగా మమ్మల్ని కలవలేని వారికి ఆన్లైన్ ద్వారా సర్వీసెస్ అందివ్వగలము. గూగుల్ పే, ఫోన్పే ద్వారా మాకు మనీ అందజేయవచ్చు. సదా భగవత్ సేవలో మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, nine double four zero two double five double six nine. Thank you for your careful reading of this lesson. See you again tomorrow. Siddhanti Battula Srikrishna Varaprasadarao. మీరు శ్రద్ధగా ఈ పాఠం విన్నందుకు ధన్యవాదములు. మరలా రేపు కలుద్దాం. మీ సిద్ధాంతి Battula Srikrishna Varaprasadarao, voice of one nine five two B S K Prasada Siddhanti channel, nine double four zero two double five double six nine. ఓం నమః శివాయ నమః.